Visakha ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా 11,440 కోట్ల ప్యాకేజీని సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జైలు జేజేలు.
ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు. జేజేలు, జేజేలు,
ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
జేలు జేజేలు. ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు, ఆంధ్రుల హక్కు.
విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయకుండా 11,440 కోట్ల నిధులు సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి.
జేజేలు.
విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేయడానికి 2021లో మరి బీజం పడింది. ఆనాటి కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుతో పాటు డిజిన్వెస్ట్మెంట్ కేటగిరీలో వచ్చిన విశాఖ ఉక్కుని మిగతా ఫ్యాక్టరీలన్నింటినీ కూడా మరి ప్రైవేటీకరణ చేయడానికి సిద్ధపడినప్పుడు అక్కడ ఉన్న ఉద్యోగులతో పాటు విశాఖలో స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ఉద్యోగులతో పాటు ఏపీ ఎన్జిఓస్ అలాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఉద్యమాన్ని చేపట్టడం జరిగింది. ఆ ఉద్యమ ఫలితంగా ఏలూరులో కూడా పశ్చిమ గోదావరి జిల్లా ఎన్జిఓస్ ఆధ్వర్యంలో 2021లో విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము కూడా ఇక్కడ మరి ఉద్యమాలు చేయడం కూడా జరిగింది. ఇవాళ మరి ఆ ఉద్యమాలని ఫలితం మనకి విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా అడ్డుకోవడానికి ఒక అవకాశం మరి ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో ఆ ప్రభుత్వం ద్వారా ఇవాళ 11,440 కోట్ల ప్యాకేజీని కేంద్ర కేబినెట్ ఏదైతే ఆర్థిక సహాయ కమిటీ ఉందో ఆ ఆర్థిక సహాయ కమిటీ కేబినెట్ నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. దీనివలన మరి విశాఖ ఉక్కు ఏదైతే 28,000 ఎకరాల్లో దేశంలోనే ఎక్కడా లేని ఒక ఫ్యాక్టరీ ఉందంటే అది విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. 28,000 ఎకరాల్లో ఉన్న ఆ ఫ్యాక్టరీని మరి తిరిగి సాధించుకోవటానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విశేష కృషి చేయడం, అందులోనూ భాగంగా నర్సాపురం ఎంపీ అలాగే కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి మిత్రులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారి యొక్క సహాయ సహకారాలతో కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి దేవగౌడ గారి ఆధ్వర్యంలో 11,440 కోట్ల రూపాయలు రావడం అంటే మరి చాలా సాధారణమైన విషయం కాదు, చాలా సంతోషకరమైన విషయం. ఇది భవిష్యత్తులో ఇంకా ప్రైవేటీకరణ అనే ప్రసక్తి ఉండదు కాబట్టి దీనికి సంబంధించిన అక్కడ ఉన్న ఉద్యోగులందరూ కూడా సహాయ సహకారాలు ఎవరైతే స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నారో ఆ సహాయ సహకారాలు అందజేస్తే ఖచ్చితంగా ఉత్తరాంధ్రకు మణిహారంగా ఉన్న విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని తరతరాలుగా భవిష్యత్తులో ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా భారతదేశ జీడిపి రేటు పెరిగే విధంగా కూడా విశాఖ ఉక్కు ఉంటుందని దానికి మరి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఏపీ ఎన్జిఓస్ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఉద్యోగ సంఘాలుగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం అనేక ఉద్యమాలు ప్రజా సంఘాలు చేపట్టిన, ఉద్యోగ సంఘాలు చేపట్టిన ముందుగా ఉండేది ఏపీ ఎన్జిఓస్ సంఘమే. ఆ ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇవాళ విశాఖ ఉక్కుని కూడా మాకు కూడా అందులో చిన్న భాగం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. చాలా సంతోషకరమైన విషయాన్ని మరి మాకందరికీ నిన్న అందించిన కేంద్ర మంత్రి హెచ్డి కుమారస్వామి గౌడ్ గారికి, అలాగే శ్రీనివాస్ వర్మ గారికి, రామ్మోహన్ నాయుడు గారికి, అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మేము ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నిన్నటి రోజున రెండవ ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నవరత్నాలు ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని మూడవ ఎన్డీఏ గవర్నమెంట్ ఈ రోజున ఉపసంహరించుకుని సుమారు 11,000 కోట్ల రూపాయలు ఇవ్వడానికి అంగీకరించినందుకు మేమందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం. ఇది ఆంధ్ర ప్రజల సాధించిన విజయంగా భావిస్తున్నాం. దీనిలో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి విశేషమైన కృషి ఉంది. వీరు అలా చేయడం వల్ల వేలాది మంది విశాఖ స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్న ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాంతోపాటు ఉద్యోగులు ఏరి కోరి తెచ్చుకున్న ఈ ప్రభుత్వం గత 7 నెలలుగా ఉద్యోగులకి రావాల్సిన ఏ విధమైన టీఏడిఏలు కానీ, డిఏలు కానీ, మాకు పెట్టుకున్న పిఆర్సీకి సంబంధించిన ఐఆర్ కానీ, లేదంటే మేము పెట్టుకున్న జీపీఎఫ్లు కానీ, ఏపీజీఎల్ఐ బిల్స్ కానీ ఏమీ ఇవ్వకుండా ఆంధ్ర ప్రజలకే అద్భుతమైన గొప్ప పండగైన సంక్రాంతి పండగని సంతోషంగా లేని పరిస్థితి తీసుకొచ్చారు. ఇటువంటి పరిస్థితిలో ప్రభుత్వం అన్ని వర్గాలకి మేలు చేస్తున్నారు. వృద్ధులకు పెన్షన్లు ఇచ్చారు, అన్న క్యాంటీన్లు పెట్టారు, ఏంటి విశాఖ ఉక్కు తీసుకొచ్చారు 11,000 కోట్లు. కానీ ఉద్యోగులు ఏం చేశారని ఉద్యోగులు చిన్నచూపు చూస్తున్నారు. కనుక ప్రభుత్వం తక్షణం ఉద్యోగులకు రావాల్సిన పిఆర్సీ కమిషన్ వెంటనే వేసి తక్షణం జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు కూడా విడుదల చేయవలసిందిగా ఏపీఎన్జిఓ సంఘ పక్షాన కోరుకుంటున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా శుభదినంగా నేనైతే అభివర్ణిస్తున్నాను. ప్రధానంగా మరి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఏదైతే ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక పెద్ద పరిశ్రమ అది. ఆ పరిశ్రమ ద్వారా అనేక వేల కుటుంబాలన్నీ కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా జీవనం కొనసాగిస్తున్నాయి. కానీ దానికి సహజంగా ఇనుప ఖనిజం అన్నది కేటాయించకపోవడం వల్ల పరిశ్రమ కొన్ని నష్టాల్లోకి కూరుకుపోయింది. దీన్ని సాకుగా తీసుకొని కొన్ని స్వార్థపరమైన రాజకీయ శక్తులన్నీ కూడా ఆ విశాఖ స్టీల్ ప్లాంట్ని హస్తగతం చేసుకోవాలని చెప్పేసి ప్రయత్నం చేస్తాం జరిగింది. దీన్ని మరి విశాఖ ఉక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన జరిగినాయి. ఆందోళనలో భాగంగా గతంలో ఏపీఎన్జిఓ సంఘంగా ప్రజల్లో భాగమైన మేము, ఉద్యోగస్తులమైన మేము సామాజిక బాధ్యతగా దాన్ని మేము భావించి విశాఖ ఉక్కు పరిరక్షణ సమితికి పూర్తిగా మద్దతునిస్తూ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తానికి వీల్లేదని చెప్పేసి నినదిస్తూ కూడా మేము ఏలూరులో పెద్దగా నిరసన ప్రదర్శనలు కూడా మేము చేస్తాం జరిగింది. ఏది ఏమైనా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మరి విశాఖ నష్టాల్లో కూరుకుపోయిన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సుమారుగా 11,000 కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామన్నది చాలా శుభపరిణామం. దీనివల్ల ప్రజాస్వామ్యంలో మరి ఏదైనా సరే పోరాటాల ద్వారా సాధ్యమవుతుందన్న విషయాన్ని పరిడివిల్లింది. అది చాలా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. విశాఖ ప్రజల కళ అది, ఆంధ్రప్రదేశ్ ప్రజల కళ. ఈ కళని సాకారం చేస్తూ 11,000 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అట్లాగే ఉప ముఖ్యమంత్రి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానికి ప్రధాన పాత్ర పోషించిన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో 11,000 కోట్ల రూపాయలు కేటాయించి ఆ నష్టాల ఊబిలోంచి బయటికి తీసుకొస్తానికి చేయూతనిచ్చిన కేంద్ర ప్రభుత్వానికి అయితే మేము సంపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా విశాఖ ఉక్కుని లాభాల బాటలో పయనింపజేస్తానికి అక్కడ ఉన్న కార్మికులు అహర్నిశలు కృషి చేసి ఆ యొక్క పరిశ్రమని చక్కగా మరి భవిష్యత్తులో ఉన్నతమైన స్థితికి లాభాల బాటలోకి తీసుకురావాలి. అలాగే SAIL Steel Authority of India Limited SAIL వారు కూడా ఈ విశాఖ ఉక్కుకి ప్రధాన ముడి పదార్థమైన ముడి ఇనుము ఖనిజాన్ని అట్లాగే బొగ్గుని కూడా సబ్సిడీ మీద మరింతగా ఇచ్చేలాగా కేంద్ర ప్రభుత్వం చొరవ చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆనాటి నిరసన ప్రదర్శనలో పాల్గొన్న ఎన్జిఓ సంఘ కార్యకర్తలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం వస్తానికి ముఖ్య పాత్ర పోషించిన ఉద్యోగస్తులందరూ కూడా తమ పెండింగ్ డిమాండ్స్ ప్రధానంగా ఏంటంటే ఈ డిఎస్, మాకు డిఎస్ రావాలి, అట్లాగే పిఆర్సీ కమిషనర్ని వేసి వెంటనే ఐఆర్ ప్రకటించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అట్లాగే మేము దాచుకున్న డబ్బైన జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఐలు కానీ అది ప్రభుత్వం ఇవ్వకుండా మరి తాత్పర్యం చేస్తుంది. ఇది మంచి పద్ధతి అయితే కాదు. నెలకి 3-4 మంత్రివర్గ సమావేశాలు జరుగుతున్న ప్రతి మంత్రివర్గ సమావేశాల్లో ఉద్యోగస్తులకు సంబంధించి ఏదైనా తీపిగా ఉంటుందని చెప్పేసి రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది ఉద్యోగస్తులందరూ కూడా ఆశగా ఎదురు చూస్తున్న తరుణంలో ముగిసిన ప్రతి కేబినెట్ సమావేశం కూడా ఆ ఉద్యోగుల ఆశల మీద నీళ్లు చల్లుతుందని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ప్రభుత్వం మరి వెంటనే తక్షణం స్పందించి రాబోయే కేబినెట్ సమావేశంలోనైనా మాకు సంబంధించి ముందుగా పిఆర్సీ కమిషనర్ని నియమించాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో 8వ వేతన కమిషనర్ నియమిస్తానికి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి మాకు కూడా 12వ పిఆర్సీ కమిషనర్ని వేసి ఐఆర్ని ప్రకటించాలి. అట్లాగే డిఏలు, అట్లాగే మా జీపీఎఫ్లు, ఏపీజేలు కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. సెక్రటరీ జనరల్, ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ ఐక్య కార్యాచరణ సమితి, విజయవాడ.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయకుండా 11,440 కోట్లు సాధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జై జైలు, జై జైలు, జై జైలు, జైలు, జై జైలు, జైలు, జై జైలు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి డిప్యూటీ జైలు, జై జైలు, జైలు, జై జైలు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు.